శరీరానికి ఆరోగ్యం, మనసుకి ప్రశాంతత కావాలి అంటే ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇలా హ్యాపీగా ప్లెజెంట్గా ప్రకృతి చుట్టూ ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా. Welcome to iDream. నా పేరు లుంబిని. ప్రజెంట్ అయితే నేను జహీరాబాద్లో ఉన్నాను. మన ట్రెడిషనల్ హీలర్ ఆంజనేయ రాజు గారి హర్బా వ్యాలీకి వచ్చేసానమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క మొక్క, చెట్టు వేర్ల దగ్గర నుండి ఆకులు, అలాగే కాయలు, పండ్లు ప్రతి ఒక్క దానికి కూడా మంచి మెడిసినల్ వాల్యూస్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఏ చెట్టు ఎలా ఉపయోగపడుతుంది మనకు, ఏ పార్ట్ ఆఫ్ the plant మనము ఏ డిజార్డర్స్కి, డిసీజెస్కి ట్రీట్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా తెలుసుకుందాం. సో మన ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్తున్నారు అవన్నీ కూడా ఆయన నోటి నుండి క్లియర్గా తెలుసుకుందాం. కాసేపట్లో మనతో జాయిన్ అవబోతున్నారు ఆంజనేయ రాజు గారు, ఆయనతో మాట్లాడదాం. Let's explore everything. Sir, jilledu chettu నార్మల్గా అయితే ఈ ఎల్లో కలర్, పర్పుల్ చూస్తాము. ఇది వచ్చేసి మనకు వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి.
అవునమ్మా,
సో అంటే ఈ రెండిట్లో డిఫరెన్సెస్ ఉంటాయా, సేమా?
చాలా డిఫరెన్స్ ఉంటుందమ్మా. మూలికలు అన్నీ కూడా చాలా రకాల 4 రంగులు ఉంటాయమ్మా. ఆముదం చెట్టు ఉందనుకోండి, నలుపు, ఎరుపు, తెలుపు, పసుపు 4 రంగులు ఉంటాయమ్మా. అలాగా చాలా మూలికల్లో 3, 4 రంగులు ఇలా ఉంటాయన్నమాట, 2 రంగులు. ఆ రంగుని బట్టి కూడా మూలిక యొక్క గుణము, లక్షణాలు ఉంటాయండి. ఈ రెండాటిలో మీరు రెండు చేతిలో పెట్టుకున్నారు కదా, తెల్ల జిల్లేడు లక్షణాలు చాలా ఎక్కువ అమ్మ. మూలిక ప్రాపర్టీస్ ఇందులో చాలా ఎక్కువ ఉంటాయి తెల్ల జిల్లేడులో. దీన్ని కాయకల్ప చికిత్స కింద ఈ తెల్ల జిల్లేడు అనేది వాడతారమ్మ. అంటే యాంటీ ఏజింగ్గా కూడా దీన్ని వాడతారు.
దేనికి? ఓకే ఓకే.
కానీ చాలా వేడిదమ్మా ఇది. ఆయుర్వేద శాస్త్రంలో దీన్ని ఒక విషం కింద చూస్తారు ఇప్పుడు మోడర్న్ ఆయుర్వేదంలో. పూర్వం చక్కగా వాడేవారు. ఈ జిల్లేడుతోటి ఏ రకమైన మీరు మెడిసిన్ తయారు చేసినా షెడ్యూల్ ఈ డ్రగ్ అని రెడ్ మార్క్ తోటి ఇస్తారమ్మా. జాగ్రత్తగా వాడాలి, ఇది ప్రమాదకరమైంది. ఈ జిల్లేడు పువ్వుకు ఒక గుణం ఉంటుందండి, మొగ్గకు ఒక గుణం ఉంటుంది, ఆకు గుణం సెపరేటు, కాడ సెపరేటు.
ఓకే.
ఆస్తమాకి తగ్గించడంలో కానీ లంగ్స్కి సంబంధించిన వ్యాధులు తగ్గించడంలో ఒక చక్కని మూలిక ఈ జిల్లేడు అని. ఈ మొగ్గ ఉంది కదమ్మా, ఈ మొగ్గని ఇలా కోసి దీంట్లో ఒక లవంగ మొగ్గ పెట్టాలి జాగ్రత్తగా విడదీసి. ఇలాగా ప్రతి మొగ్గకి ఒక లవంగ మొగ్గ పెట్టి ఒక కుండలో వాసిని కట్టి పైన మూకుడు మూసి వాసిని కట్టేసి వారం వదిలేయాలి. ఆ తర్వాత ఆ లవంగ మొగ్గతోటి సహా ఈ మొగ్గని నూరుకుని నీళ్లు జిమ్మి శనగల్లాగా మాత్రలు కట్టుకుని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న నాజల్ ఎలర్జీస్ అన్నీ కూడా రిలాక్స్ అవుతారు.
క్లియర్ అయిపోతాయి. ఓకే ఓకే.
అలాగే ఈ జిల్లేళ్ళలో ఈ రెండాటిలో ఏదైనా సరే సమూలం అంటే వేరుతోటి సహా తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆరబెట్టమ్మా, దాన్ని భస్మం చేస్తాం. ఆకు భస్మం, ఆకు జిల్లేడిని ఆకు అంటారు హిందీలో.
ఓకే.
దీన్ని భస్మం చేసిన తర్వాత అందులో తేనె, త్రికటుకాలు ఇలా కొన్ని మూలికలు కలిపి ఓ మాత్ర చేసి ఇస్తే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఉబ్బసమైనా సరే తగ్గుతుంది.
ఓకే. ఎన్ని రోజులు వాడొచ్చు అలా?
ఆస్తమా 3 అంటే వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి, వయసును బట్టి, వాళ్ళ ఇమ్యూనిటీని బట్టి ఉంటుందమ్మా.
ఓకే ఓకే.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక నవాల్జీని వాడితే తలపోటు తగ్గినట్టుగా ఆయుర్వేదంలో అవ్వదమ్మా.
<laughs>
ఇక్కడ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. మీ శరీరతత్వం, అదేవిధంగా మీ వ్యాధి యొక్క తీవ్రత, మీ ఆహారం అలవాట్లు, మీ వ్యాయామం, ఇన్ని రకాలైన ఫ్యాక్టర్స్ మెడిసిన్ మీద ఆధారపడి ఉంటాయండి.
ఓకే.
అలాగే మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా? ఒక హెర్బ్ ఉంది, దీంతో మందు చేసాం, తింటా ఉంటే చేదుగా ఉంది, ఈ చేదుగా ఉందని తిట్టుకుంటా, ఎందుకంటే దీంట్లో కూడా ఆటమ్స్ ఉంటాయి, అణువులు ఉంటాయి.
ఓకే.
అణువుల సమ్మిళితమే ఈ సృష్టి అంతా నిర్మాణం. ఆ ఆటంకి న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ ఉంటాయి. మళ్ళీ అది మనం దాన్ని చూడగలిగిన ఒక లెన్స్ తోటి చూస్తే దాని చుట్టూరు మూమెంట్ కనపడుతుంది. అంటే అక్కడ ప్రాణం ఉన్నట్టే కదా. అప్పుడు ఏమైందంటే ఈ సృష్టి అంతా ఆ ఆటమ్స్ యొక్క నిర్మాణమే కాబట్టి, ధాతువులన్నీ కలిస్తేనే మ్యాటర్ ఏర్పడింది కాబట్టి, ప్రతి ధాతువులోని ప్రాణం ఉంది కాబట్టి ఈ సృష్టి అంతా ప్రాణం ఉంది.
ఓకే.
ఈ మూలికలో కూడా ప్రాణం ఉంది కదమ్మా. ఇప్పుడు దీన్ని తెంపాం, పాలు వచ్చినాయి, దాన్ని బ్లడ్డే అనుకోవాలి.
పాలొస్తున్నాయి. అవును.
స్రావం అనేది జరుగుతుంది కదా, అది ఎర్రగా ఉంటేనే రక్తం అని అనుకోకూడదమ్మా.
కరెక్ట్.
అంచేత ఆయుర్వేదంలో ఏమంటారంటే, ఈ మూలికని కలెక్ట్ చేసేటప్పుడు శనివారం వెళ్ళి దానికి నీళ్లు పోసి పూజ చేసి దండం పెట్టుకుని, నీలోని ప్రాణం ఉంది, నాలోని ప్రాణం ఉంది, నా ప్రాణాన్ని రక్షించడం కోసం భగవంతుడు నిన్ను తయారు చేశాడు కాబట్టి నా మీద కోపం తెచ్చుకోకుండా దయచేసి నా ప్రాణానికి వచ్చిన జబ్బు ఏదైతే ఉందో దాన్ని తగ్గించవలసిందిగా ప్రార్థిస్తున్నానని దండం పెట్టి మూలిక తీయాలమ్మా. అది ఆయుర్వేదంలో నిజంగా సిస్టమ్ అన్నమాట.
ఓకే.
ప్రతి జీవిని గౌరవించే అద్భుతమైన సిస్టమ్ అనేది సనాతన ధర్మంలో ఉంది.
ఆలోచన రీతిలో కూడా అలా ఉండాలి.
అలా ఉండాలి, అప్పుడే అతను వైద్యుడు అవుతాడు. ఆ విధంగా ప్రేమతోటి దీన్ని తీసి తినేటప్పుడు కూడా ఇది నా ప్రాణాన్ని కాపాడే ప్రాణం ఇందులో ఉంది కాబట్టి నువ్వు నన్ను తగ్గించని ధన్వంతరి మంత్రం చదివి కనుక మీరు మూలిక వేసుకుంటే తగ్గని వ్యాధి అంటూ ఉండదమ్మా. నాకు తెలిసిన సైన్స్ అది. అందుచేత ఈ జిల్లేడు అనేది అనేక వ్యాధుల మీద పనిచేస్తుందండి. దీని వేరు, అలాగే ఇప్పుడు ఈ ఆకు చూడండి, దీన్ని ఇలా నలిపారనుకోండి, వచ్చింది కదమ్మా పౌడర్ లాంటిది.
తెల్లగా. అవునవును.
ఈ పౌడర్ని ఇలా నలిపితే అమ్మ పౌడర్ వస్తుంది. ఇలాగ దీన్ని ఒక ఉండ తయారు చేసి ఒక బఠానీ గింజ అంతా దీన్ని బెల్లం మధ్యన పెట్టి మింగించాలి.
ఓహో!
మింగిస్తే ఏమవుతుందంటే ఒక వాంతి అవుతుంది. ఒక వాంతి అయ్యి బాడీలోకి ఎక్కిన విషం కిందకి దిగిపోవాలి.
ఓకే. విరుగుడు.
విరుగుడు, విషాలకు విరుగుడు అన్నమాట ఇది. అదేవిధంగా ఇది ఇలా తెంపినప్పుడు ఈ ఆకు తెంపాం కదమ్మా, ఒక డ్రాప్ మిల్క్ వస్తుంది ఎర్లీ మార్నింగ్ అయితే. ఇప్పుడు ఎండగా ఉంది కాబట్టి లేట్ అవుతుందమ్మా. ఇక్కడ వచ్చింది చూడండి ఒక డ్రాప్. ఈ డ్రాప్ జస్ట్ ఒక గ్లాసు పంచదార పానకంలో అలా అంటే ఆ డ్రాప్ పడ్డింది కదమ్మా, ఆ ఒక్క డ్రాపు చాలమ్మ. అది పరగడుపున తాగాలి. అంటే స్టమక్ ఏ విధమైన ఆహారం తీసుకోకముందర అది తాగితే ఒక అరగంట లోపల వామిటింగ్ అయ్యమ్మా, మీ లంగ్స్లోని, మీ గుండెల్లోని, మీ కంఠంలోని ఉన్న కఫం అంతా బయటికి వెళ్ళిపోయి శ్లేష్మం అనేది మీ ఊపిరితిత్తులు ఫ్రీ అయిపోయి మీ కంఠం ఫ్రీ అయిపోయి చక్కగా శ్వాస తీసుకుని ఆకలి పెరిగి ఆరోగ్యంగా ఉంటారు.
ఓకే. అబ్బా! ప్రతి ఒక్క పార్ట్ అంటే అసలు నిజంగా ఈ పొడితోను కూడా లాభాలున్నాయంటే చాలా అద్భుతం.
విషానికి విరిగి పూర్వం ఏం చేసేవారంటేనమ్మా, ఈ పొడిని బెల్లంతో కలిపిచ్చి అతనికి ఇచ్చిన ప్రతి 10 నిమిషాలకి కాస్త పంచదార తినిపించేవారు. పాము విషం తలకెక్కితేనమ్మా పంచదార తీపిగా ఉండదు, చప్పగా ఉంటుంది.
అందుకు పంచదార తీపి అని తెలిసిదాకా ఉప్పు తినిపింతే ఉప్పగా ఉందంటే ఇంక ఈ మందు ఆపేసేవారు. అప్పుడు దాకా గంట గంటకి ఒక్కొక్క మాత్ర ఇస్తే అతనికి వాంతి అయ్యి ఆ విషం అనేది విరిగిపోయి అతనికి ఎప్పుడైతే ఉప్పు పంచదార టేస్ట్ తెలిసిందో అదే రుజువు అన్నమాట, విషం దిగిపోయినట్టు. అప్పుడు మందు ఆపేసేవారు. అదమ్మా.
ఎన్ని గొప్ప టిప్స్ అసలు, సీక్రెట్స్ ఇవన్నీ.
అవునండి,
మీరు చెప్తుంటే తెలుస్తుంది. Thank you so much sir.
నమస్తే అమ్మ.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.